Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో నేల యొక్క సేంద్రియ కర్బనం, అదే సాయిల్ ఆర్గానిక్ మ్యాటర్, దీని గురించి పరిపూర్ణమైన వివరాలు తెలుసుకుందాం. చాలా మంది నేలలో ఆర్గానిక్ కార్బన్ అనేది ఉంటే పంటలు బాగా పండుతాయని తెలుసు. కానీ ఎంతమందికి నేలలో ఆర్గానిక్ మ్యాటర్ అనేది చాలా రకాలుగా ఉంటుందని తెలుసు? నేల యొక్క ఆర్గానిక్ మ్యాటర్ అనేది రెండు రకాలు. ఒకటి స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్, అంటే స్థిరమైన సేంద్రియ కర్బనం. రెండోది వచ్చేసి లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్. ఇదేంటంటే అన్స్టేబుల్, కొంతకాలం మాత్రమే భూమిలో ఉండి తర్వాత గాల్లో ఆవిరైపోవడం కానీ నేలలో లీచ్ అయిపోవడం, ఇలా మాయ మాయమైపోయేటువంటి ఆర్గానిక్ మ్యాటర్. దీనివల్ల లాభం ఉంటుంది, దానివల్ల లాభం ఉంటుంది. అయితే ఈ ఆర్గానిక్ మ్యాటర్ అనేది పెంచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటుంటారు. ఈ ఆర్గానిక్ మ్యాటర్ అనేది పెరగడానికి మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి? మనం వేసేటువంటి పచ్చిరొట్ట ఎరువులు, అలాగే పే పేడ ఎరువులు, ఇవన్నీ కూడా నేల యొక్క ఆర్గానిక్ కార్బన్ పెంచుతాయా? అసలు ఇవి నిజంగా సేంద్రియ కర్బనాన్ని పెంచితే మన యొక్క సేంద్రియ కర్బనం అనేది ఎందుకు పెరగట్లేదు? ఇలాంటి చాలా clear and explanation explanation video అనేది ఈ వీడియోలో ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న వీడియో చివరి వరకు చూడండి. ఎవరికైనా సరే నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది అర్థం కాకపోతే వీడియో యొక్క చివరిలో ఖచ్చితంగా నా యొక్క నెంబర్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ వాట్సాప్లో మెసేజ్ చేయండి. రెండవది వచ్చేసి మీ యొక్క సందేహాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కూడా రిప్లై అనేది దొరుకుతుంది. కానీ వీడియో పూర్తిగా చూడండి. యూట్యూబ్లో వచ్చేటువంటి మంచి గ్రాఫికల్ వీడియోస్, అలాగే యూట్యూబ్లో వచ్చేటువంటి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కంటే కూడా ఈ నాలెడ్జ్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో ఏదైనా మందులు కొనాలనుకున్నా కూడా, భవిష్యత్తులో ఏదైనా ఎరువులు వేయాలనుకున్నా కూడా ఈ యొక్క టాపిక్ తెలుసుకోవడం వల్ల మీకు ఒక రకమైన క్లారిటీ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ యొక్క నేల యొక్క సేంద్రియ కర్బనం ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటి స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్, ఇది పేరులోనే ఉంది కదా, ఇది స్థిరమైంది. అంటే ఇది ఎంత కాలమైనా సరే భూమిలో నుంచి అనేది ఆవిరైపోవడం, భూమిలో నుంచి మాయమైపోవడం అనేది జరగదు. ఈ స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ అనేది ఎల్లప్పుడూ భూమిలోనే ఉంటుంది. భూమి యొక్క నిర్మాణం ఏర్పడడానికి ఉపయోగపడుతుంది. అంటే మనకు సాయిల్ అగ్రిగేట్స్ అంటారు కదా, ఆ నేల యొక్క పూసలు. ఎప్పుడైతే మన భూమి ఇట్లా పిడికిలోకి తీసుకొని ముద్దలాగా పిసికినప్పుడు ఒక రౌండ్ ముద్దలాగా కాకుండా పొలుసులు పొలుసులు పలుకులు పలుకులుగా ఉంటుందో అది బలమైన నేల. ఇలా సాయిల్ అగ్రిగేట్స్ ఏర్పడడం వల్ల నేల అనేది ఎక్కువ మోతాదులో నీటిని నిలుపుకోగలుగుతుంది. మనకు దాంతో పాటుగా ఈ వేరు వ్యవస్థ అనేది దృఢంగా వెళ్ళగలుగుతుంది, చాలా లోపలికి వెళ్ళగలుగుతుంది. అక్కడ గాలి ఉండడం వల్ల ఏరోబిక్ బ్యాక్టీరియా, మనకు మంచి చేసేటువంటి ఏరోబిక్ బ్యాక్టీరియా పెరుగుతుంది. దాంతో పాటుగా రూట్ రూట్ జోన్ అనేది ఎక్కువగా పెరుగుతుంది, పోషకాలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ అనేది పనిచేస్తుంది. ఇంకోటి వచ్చేసి లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్. ఇది ఏంటంటే కొంతవారం కొంతకాలం వరకు భూమిలో ఉండి ఇది కొంతవరకు సేంద్రీయ కర్బనంగా మారొచ్చు, లేదంటే ఆవిరైపోవచ్చు. రెండు రకాల ఛాన్సెస్ ఉంటాయి. అయితే నిజంగా ఈ లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్ అంటే ఏంది, స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ అంటే ఈ రెండింటిని ఎలా బిల్డ్ చేసుకోవాలి, జాగ్రత్తగా వినండి. లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్ అంటేనేమో టెంపరవరీ ఆర్గానిక్ మ్యాటర్. ఇది మనకు అన్స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ కిందకి వస్తుంది. అంటే ఇది నేలలో స్థిరంగా ఉండదు, మారుతూ ఉంటుంది. మనం ఇచ్చేటువంటి వివిధ విధి విధానాలను బట్టి దీని యొక్క నిర్మాణం అనేది తయారు చేయబడి ఉంటుంది. రెండోది వచ్చేసి స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్. ఇది ఏంటంటే నేలలో స్థిరంగా ఉంటుంది. లైక్ హ్యూమస్. హ్యూమస్ అనేది భూమి లోపల స్థిరంగా ఉంటుంది కదా, మనం ఇచ్చేటువంటి హ్యూమిక్ యాసిడ్ అని మనం వాడుతుంటాం కదా, దీన్నే హ్యూమస్ అంటుంటారు. ఈ హ్యూమస్ అనేది భూమిలో స్థిరంగా ఉండి చాలా కాలం వరకు భూమి యొక్క నిర్మాణాన్ని కాపాడుతుంది. ఇంకొకటి టెంపరరీ ఆర్గానిక్ మ్యాటర్ విషయంలోకి వచ్చినట్లయితే మనకు మనం ఇచ్చేటువంటి పచ్చి రొట్టె ఎరువులు, దాంతో పాటుగా మనకి ఇచ్చేటువంటి పేడ ఎరువులు, ఇవన్నీ కూడా టెంపరరీ ఆర్గానిక్ మ్యాటర్కి వస్తాయి. నిజంగా ఇవన్నీ ఆ నేల యొక్క సేంద్రియ కర్బనాన్ని పెంచవు, నేల యొక్క సేంద్రియ కర్బనాన్ని హోల్డ్ చేసి పెడతాయి అంతే. కొంతకాలం వరకు తర్వాత ఇవి ఆవిరైపోవడం లేదంటే గాల్లో కలిసిపోవడం లాంటివి జరుగుతాయి. అంతేగాని దీని నుంచి ఏర్పడేదే స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్. నేలలో స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ అనేది పెంచుకున్నప్పుడు, స్థిరమైన ఆర్గానిక్ మ్యాటర్ అనేది పెంచుకున్నప్పుడు నేల యొక్క స్థిరత్వం అనేది మెరుగుపడుతుంది. అంతేగాని మనం ఈ పచ్చిరొట్ట ఎరువులు వేసినంత మాత్రాన, అలాగే పేడ ఎరువులు వేసినంత మాత్రాన ఆర్గానిక్ కార్బన్ అనేది తయారవ్వదు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ ఆర్గానిక్ కార్బన్ అనేది ఏ విధంగా ఏర్పడుతుందో తెలుసుకోవాలి. మనకు ఏదైనా సాప్రోఫైటిక్ అంటే మనకు పేడ ఎరువులు కావచ్చు, కంపోస్ట్లు కావచ్చు, లిగ్నిన్ కావచ్చు, ఇలా ఏదో ఒక పదార్థం అనేది భూమిలో పడ్డప్పుడు దీన్ని రెండు రకాల ప్రక్రియలు ఉంటాయి భూమిలో. సూక్ష్మజీవులు ఉంటాయి, దాంతో పాటుగా ఫంగస్లు ఉంటాయి. మనకు ట్రైకోడర్మా, సూడోమో ట్రైకోడర్మా అనేది ఫంగస్, సూడోమోనాస్ అనేది మనం వాడే రెగ్యులర్గా వాడే పదాలు చెప్తున్నా మీకు. ట్రైకోడర్మా అనేది ఫంగస్, సూడోమోనాస్ అనేది బ్యాక్టీరియా. ఇక్కడ ప్రతి జీవికి ఒక రకమైనటువంటి carbon and nitrogen ratio, C N ratio అనేది ఒకటి ఉంటుంది. ఎక్కువ ఎప్పుడైతే బ్యాక్టీరియాలు అనేవి ఒక పదార్థాన్ని, ఇప్పుడు ఒక ఆకుని కావచ్చు, ఒక పెంటమట్టిని కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దాన్ని డీకంపోజ్ చేసాయనుకోండి, ఇక్కడ మినరలైజేషన్ జరుగుతుంది. బ్యాక్టీరియాస్ అనేది ఫర్మెంటేషన్ చేసినప్పుడు, ఆ బ్యాక్టీరియాస్ అనేది డీకంపోజిషన్ చేసినప్పుడు మినరలైజేషన్ అంటే మినరల్స్ అనేది ఎక్కువగా ఏర్పడి కార్బన్ అనేది తక్కువగా ఏర్పడుతుంది. ఆ తర్వాత ఫంగస్లు అనేవి వీటిని డీకంపోజ్ చేసినప్పుడు హ్యూమిఫికేషన్ జరుగుతుంది. ఇక్కడ పేరులోనే ఉంది చూడండి, మినరలైజేషన్ అంటే మినరల్స్, హ్యూమిఫికేషన్ అంటేనేమో కార్బన్. ఈ కార్బన్ ని క్రియేట్ చేస్తాయి. ఈ కార్బన్ అనేది సాయిల్లో కొంతవరకు స్టేబుల్ చేయబడి తర్వాత మినరలైజేషన్ ప్రక్రియ ద్వారా స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ గా కన్వర్ట్ అవుతుంది. ఎప్పుడైతే మనం ట్రక్కులు ట్రక్కులు పెంటమట్టేస్తామో, ఎప్పుడైతే మనం పచ్చిరొట్ట వేసి ఎటువంటి ఫంగస్లు మన ఆల్రెడీ గతంలో ఏం జరిగిందంటే మనం నవధాన్యాలు పచ్చిరొట్ట ఎరువులు వేసుకున్నప్పుడు మన నేలలో కొద్ది మొత్తంలో సేంద్రియ కర్బనం అనేది ఉండేది, దాంతో పాటుగా జీవజాలం అనేది ఉండేది. ఈ జీవజాలం ఉండడం వల్ల మనకు చాలా వరకు ఇవి కాల కర్బనంగా మారాయి, కాలక్రమేణా స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్గా మారాయి. కానీ మనకు ప్రస్తుతం భూమిలో ఈ యొక్క సూక్ష్మజీవుల కౌంట్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. మనకు ఇక భూమిలో కావాల్సినటువంటి ఫంగస్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. మైకోరైజా వ్యామ్, ఇది దీని గురించి ఒక ఇన్డెప్త్ వీడియో మన ఛానల్లో ఉంటుంది. వ్యామ్ లాంటి బలమైన ఫంగస్లు అనేవి భూమిలో తగ్గిపోయినాయి. వీటన్నిటిని కూడా మనం ప్రజెంట్ ఆర్టిఫిషియల్గా ఇవ్వ ఇవ్వాల్సిందే. అయితే ఇక్కడ చాలా మందికి ఒక రకమైన అపోహపడవచ్చు, మైకో పచ్చిరొట్ట ఎరువులు వేయడం వల్ల సేంద్రియ కర్బనం పెరగదంటే ఖచ్చితంగా పెరుగుతుంది. ఇది ఎలా పెరుగుతుందో నేను చెప్తా చూడండి. మనం ఇచ్చేటువంటి రొట్ట వల్ల ఇప్పుడు మన పైపాటుగా దున్నుతాం కదా, దానివల్ల ఏర్పడే సేంద్రియ కర్బనం కంటే కూడా ఇప్పుడు బలమైన సేంద్రియ కర్బనం ఏ విధంగా ఏర్పడుతుందంటే, ఒక మొక్క కిరణజన్య సంయోగక్రియ జరుపుకొని ఏటీపీని తయారు చేసుకుంటుంది. ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అనేటువంటి ఏటీపీని తయారు చేసుకుంటుంది. ఆ ఏటీపీని మొక్క భూమి లోపలికి కొంత భాగంలో వేరు వ్యవస్థ దగ్గర రైజోఫేగి సర్కిల్ అనేది ఒకటి ఉంటుంది. అంటే రైజో రైజోస్పియర్ రైజోస్పియర్ వ్యవస్థ, వేరు వ్యవస్థ చుట్టూ కూడా ఒక రక్షణ పొర ఉంటుంది. ఆ రక్షణ పొరలో అన్ని రకాల సూక్ష్మజీవులు, ప్రోటోజోవాలు, నెమటోడ్స్, ఫంగస్లు ఇవన్నీ జీవిస్తుంటాయి. వాటికి మొక్క ఫుడ్ పంపించినప్పుడు ఆ ఫుడ్ అనేది వీటిని తీసుకొని ఇక్కడ వాటిని కార్బన్ గా మారుస్తాయి. ఇక్కడ మనకు మైకోరైజా విషయానికి వచ్చినట్లయితే మైకోరైజా అనేది వేరు వ్యవస్థతో వ్యవస్థతో సహజీవనం చేస్తుంది. అంటే వేరు వ్యవస్థ లోపలికి దాని యొక్క కేశాలు అంటే దాని యొక్క మైసీలియం అనేది పోయి బయటికి విస్తరించి నేల అంతా విస్తరించబడి ఉంటుంది. ఏది మన మైకోరైజా అనే ఫంగస్. ఇప్పుడు మొక్క అనేది శక్తిని తయారు చేసుకుని ఏటీపీసీని తయారు చేసుకుని ఈ మైకోరైజాకి ఇచ్చినప్పుడు ఈ మైకోరైజా అనేది వేరు వ్యవస్థ చుట్టూ కూడా ఒక ప్రోటీన్ లేయర్ని మారుస్తుంది. ఈ ఒక ప్రోటీన్ లేయర్ని క్రియేట్ చేస్తుంది. ఈ ప్రోటీన్ లేయర్ని ఆధారంగా చేసుకుని రైజోఫేగి సర్కిల్ అనేది ఏర్పడుతుంది. దీంట్లో అన్ని రకాల సూక్ష్మజీవులు వస్తాయి. దాంతోపాటు ఈ కాలక్రమేణా ఈ ప్రోటీన్ అనేది కార్బన్ గా కన్వర్ట్ కన్వర్ట్ అవుతుంది. ఇది స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్. మనం వేసే పచ్చి రొట్టె ఎరువులు కావచ్చు, మనం వేసే పంట కూడా సేంద్రియ కర్బనాన్ని తయారు చేస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో అంటే మనం వేసినటువంటి పంట ఎప్పుడైతే అత్యధిక మోతాదులో కిరణ కిరణజన్య సంయోగక్రియ జరుపుకుంటుందో ఆ సమయంలో ఎక్కువ మోతాదులో కర్బనం అనేది రిలీజ్ అవుతుంది. అందుకే మన పెద్దలు అనేది మిశ్రమ పంటలు, పంట మార్పిడి చేసుకోవాలి, దాంతో పాటుగా మిశ్రమ పంటలు వేసుకోవాలి, ఒకే రకమైన పంట కాకుండా బహుళ జాతి పంటలు వేసుకోవాలని చెప్పేసి చెప్పింది. ఎందుకంటే మొక్కలన్నీ కూడా సహజీవనం చేస్తూ దానిలో భూమి లోపలికి బ్యాక్టీరియాస్తో ఫంగస్తో సహజీవనం చేస్తూ భూమి లోపలికి ఫుడ్ పంపించి అక్కడ స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ క్రియేట్ అయ్యేది. కానీ ప్రస్తుతం మన వాతావరణం మన మన జీవన క్రియలో భాగంగా ఏం చేస్తున్నాం అంటే అన్ని రకాల పంటలు వేస్తున్నాం. అన్ని సారీ ఒకే రకమైన పంట అనేది వేస్తున్నాం. కంటిన్యూషన్లో ఒకే రకమైన పంట వేయడం వల్ల నేలలో ఈ సమతుల్యత అనేది దెబ్బతింటది. ఈ సమతుల్యత దెబ్బతిని సేంద్రియ కర్బనం అనేది ఏర్పడదు. మనం ఎన్ని రకాల పెంట వేసినా కూడా అది అప్పటి వరకు సాప్రోఫైటిక్ ఫంగస్ల ద్వారా కొంతవరకు కంపోజ్ డీకంపోజ్ చేయబడి అప్పటికప్పుడు వినియోగించుకోబడి మళ్ళీ వచ్చే సంవత్సరం అనేది వేయాల్సి ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ నేల ద్వారా మనం సూక్ష్మజీవులు చేసుకోవడమో, రెండో పద్ధతి వచ్చేసి కంపోస్ట్ ఎరువులు. మనం ఈ యొక్క పేడమట్టిని తీసుకొని డైరెక్ట్ గా ప్రధాన పొలంలో చల్లకుండా బ్యాక్టీరియాస్, ఇప్పుడు మన లైక్ మనం ఇచ్చే ఈపీబీ బ్యాక్టీరియాలు ఉన్నాయి కదా, ఇందులో ఫంగస్లు ఉంటాయి, బ్యాక్టీరియాలు ఉంటాయి, రెండు ఉంటాయి. రెండింటి యొక్క కలయిక ఉండడం వల్ల మనకు మినరలైజేషన్ మరియు హ్యూమిఫికేషన్ రెండు జరిగి ఇక్కడ C N carbon and nitrogen ratio అనేది ఒక ఫిక్స్ చేయబడుతుంది. దానివల్ల మనం నేలకి ఇచ్చినప్పుడు ఇక్కడ కార్బన్ అందుతుంది. దాంతో పాటుగా బాగా చివికిన ఎరువు అయితేనేమో స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ కిందకి వస్తుంది. పేడ మట్టి మాత్రం లైబుల్ లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్ కిందకి వస్తుంది. ఇది మీరు గూగుల్లో కూడా చెక్ చేసుకోవచ్చు, లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్ కిందకి వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే పేడ ఎరువులు వేసినప్పుడు వాటిని బాగా చివికి పిచ్చుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చి రొట్టె ఎరువులు వేసినప్పుడు వాటికి ఖచ్చితంగా బ్యాక్టీరియాస్ అన్నది అందించాలి. దాంతో పాటుగా వాటి యొక్క కిరణజన్య సంయోగక్రియ పెరిగే విధంగా వాటికి కూడా ఎరువులు వేయాలి. పచ్చి రొట్టె ఎరువులు వేసి ఏదో వాటి పెరగనిచ్చి దున్నడం కాకుండా వాటిని కూడా ఎరువులు వేసి పెంచినట్లయితే అవి బలమైన సేంద్రియ కర్బనాన్ని ఏర్పరుస్తాయి. దాంతో పాటుగా మనకు వాటిని కలియ దున్నుకునేటప్పుడు ఎక్కువగా ఫంగస్ల ద్వారా వాటిని డీకంపోజ్ చేయించి చేయించినప్పుడు మనకు అక్కడ హ్యూమిఫికేషన్ జరిగి మనకు చాలా వరకు స్టెబిలిటీ అనేది జరుగుతుంది. అంటే స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ అనేది పెరుగుతుంది. ఇక రెండో విషయంలోకి వచ్చేసి ప్రధాన పంట సాగు చేసేటప్పుడు దీని యొక్క కిరణజన్య సమయక్రియ అనేది చాలా వరకు పెంచాలి. దీని యొక్క కిరణజన్య సమయక్రియ పెంచినప్పుడు పండ్ల తోట లాంటి పంటలు ఉన్నాయి, వీటిలో మనం పచ్చిరొట్ట ఎరువులు వేయలేం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దానిమ్మ, బత్తాయి, నిమ్మ తోట లాంటివి ఉన్నాయి, వీటిలో మనం సేంద్రియ కర్బనాన్ని పెంచలేం. అలాంటప్పుడు ఏం చేసుకోవాలంటే మొక్క సహజ సిద్ధంగానే సేంద్రియ కర్బనాన్ని పెంచుకునే విధంగా ప్రోత్సహించాలి. దీనికి మనం చేయాల్సిన పని ఏంటంటే మొక్క యొక్క కిరణజన్య సమయక్రియను పెంచాలి. ఉదాహరణకు నేను మన సింపుల్ గా చెప్తాను, మన ప్లాంట్ బూస్టర్ వాడడం వల్ల దాని యొక్క స్పెషాలిటీ ఏంది, మొక్క యొక్క కిరణజన్య సమయక్రియను పెంచుతుంది. ఈ కిరణజన్య సమయక్రియ ఎక్కువగా జరిగినప్పుడు ఫుడ్ అనేది చాలా వరకు భూమి లోపలికి పంపించబడుతుంది. దాంతో పాటుగా మనం ఇక్కడ వ్యామ్ అనేది వాడుకోవడం వల్ల వాస్కులర్ అర్వాస్కులర్ మైకోరైజా, ఈ మైకోరైజా అనేది వాడుకోవడం వల్ల నేలలో ఒక రకమైన, ఇప్పుడు మీకు నా వ్యామ్ వీడియోలో చెప్పాను, వ్యామ్ అనేది ఎంత శక్తివంతమైందంటే గాలిలో ఉండేటువంటి కార్బన్ డైఆక్సైడ్ ని సైతం విడగొట్టి భూమిలో కర్ కర్బనాన్ని ఏర్పాటు చేయగలిగినటువంటి బలమైన ఫంగస్ అది. అలాంటి ఫంగస్లు వాడుకొని మనకు నేలలో ఈ సేంద్రియ కర్బనాన్ని బలంగా పెంచుకోవచ్చు. అంతేకాని ట్రక్కులు ట్రక్కులు పెండమట్టి వేయడం వల్ల, లేదంటే అప్పటికప్పుడు పచ్చిరొట్ట ఎరువులు వేసి దున్నడం వల్ల ఎటువంటి ఉపయోగం అవుతుంది. ఎందుకంటే మన యొక్క నేల యొక్క సత్తువ అనేది, నేల యొక్క స్టెబిలిటీ అనేది కోల్పోయింది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ యొక్క విషయాన్ని గమనించుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్క రైతన్న కూడా హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్లో టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దాంతోపాటు ప్రతి ఒక్కటి కూడా తక్కువ కాస్ట్లో అందు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా షేర్ చేయండి. రంగుల ప్రపంచం వైపు పరిగెత్తకండి. దయచేసి ఒక్కటే చెప్తున్నాను, అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ పక్క రైతుకు షేర్ చేయండి. ఎందుకు అంటే మాకు ఎడిటింగ్ చేస్తానికి ఏదో ఎడిటర్లను పెట్టుకొని చేయట్లేదు, మేము చేసేది సర్వీస్ కాబట్టి కొంతవరకు మీకు ఎడిటింగ్ అనేది డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, వీడియో క్లారిటీ అనేది తక్కువగా ఉండొచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఒకవేళ అర్థం కాకుండా కూడా మా టీం మీకు సపోర్ట్ చేస్తుంది. ఖచ్చితంగా మీరు కాల్ చేస్తే దానికి సొల్యూషన్ కూడా చెప్తుంది. మీ నేలలో ఉన్నటువంటి ప్రాబ్లమ్ను కూడా కంట్రోల్ చేస్తుంది. ఇలా ప్రతి విషయంలో మీకు తోడుగా ఉంటున్నాం కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఖచ్చితంగా మాకు తోడుగా ఉండండి. మాకు తోడుగా ఉండే ప్రతి ఒక్క రైతన్న కూడా కామెంట్ చేయండి. మాకు తోడుగా ఉండే ప్రతి ఒక్క రైతన్న కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఖచ్చితంగా మీ తోటి రైతుని తోటి వీలైతే దగ్గరికి వెళ్ళి సబ్స్క్రైబ్ కూడా చేయించండి. అలా మన ప్రయాణంలో సాగేలాగా ప్రతి ఒక్క రైతన్న కూడా మనతో కలిసి నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.